సిటీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి నేలమంగళ మార్కెట్ యార్డ్లో పత్తి మరియు మేజ్ కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవానికి విచ్చేసిన నన్ను మరి అగ్రికల్చర్ పనిముట్లను మరి టెక్నాలజీ డెవలప్ అవుతూ ఉంది, దానికి తగ్గట్టుగా రైతులకు కూడా మేము వాటిని అందించాలనేటువంటి ఉద్దేశంతో మన అగ్రిటెక్ మన అగ్రిటెక్ అనేటువంటి వాళ్ళు మరి ఇక్కడ వివిధ రకాల ఏవైతే వ్యవసాయానికి అవసరమైనటువంటి పనిముట్లను మరి అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి ఇక్కడ మార్కెట్లోకి వచ్చాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెడుతూ మరి దీనికి మేనేజర్గా రమేష్ అనే అబ్బాయి ఉన్నాడు. మరి అన్నీ కూడా చూడడం జరిగింది. మనం చూసేవాళ్ళం గతంలో వరి మరి మండు కట్టి మండ కట్టేవాళ్ళు, లేకపోతే వరి చల్లి ఒక మడిలాగా చల్లి ఆ మడిలోంచి తీసుకెళ్ళి నాటేవారు. అది మనకు కొంచెం కొంచెం నాట్ల వరకు అయితే వచ్చారు, కానీ వరి కోత వరకు వచ్చే వరకు చాలా సంవత్సరాల క్రితమే కోయడం అనేది గ్రామాల్లో మానేశారు. అదృష్టవశాత్తు ఆ రోజు మనకు కటింగ్ మెషిన్స్ వచ్చాయి, ఇది వరి కటింగ్ మెషిన్స్. అవి రావడం వలన కొంత రైతులు గట్టెక్కారు. ఇప్పుడు ఏంటంటే వరి నాట్లకు కూడా మనకు లేబర్ కొంత ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రాను రాను మనకు ఈ ఆరోగ్యాలు సహకరించట్లేదు. ఎందుకంటే ఎక్కువగా మనం పెస్టిసైడ్స్ వాడేటువంటి ఫుడ్ కానీ కూరగాయలు కానీ ఇవన్నీ కూడా కెమికల్స్ యూజ్ చేసినటువంటివి తినడం వలన ఒక వయసులో ఉండాల్సిన వాళ్ళు అంతకంటే ఒక పది ఇరవై సంవత్సరాల పెద్ద వయసు ఉన్న వాళ్ళలాగా వాళ్ళు ఉంటా ఉన్నారు. అందువల్ల అందరూ కూడా అన్ని పనులు చేయలేకపోతా ఉన్నారు. దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఈ వ్యవసాయముకి కావలసిన సరి అయిన లేబర్ దొరకకపోవడం, ప్రతి ఒక్క దానికి కూడా ఈ అడ్వాన్స్ టెక్నాలజీ మెషిన్స్ తీసుకొస్తే రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కొన్ని కంపెనీల వాళ్ళు కొన్ని కొన్నింటికి ఆల్టర్నేటివ్గా కొన్నింటిని కనిపెట్టి ఈరోజు రైతులకు మరి వాళ్ళు వెసులుబాటు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగా నా ఎదురుగా ఉన్నటువంటి ఈ డ్రోన్, ఈ డ్రోన్ అనేది మనం ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లలో వాడేవాళ్ళం. దానిని వాళ్ళు ఏ విధంగా తయారు చేశారంటే ఈ డ్రోన్ ద్వారా మనం ఎక్కడో ఒక పక్కన మూల చెట్టు కింద కూర్చొని మొత్తం మన పంట పొలం అంతా కూడా స్ప్రే చేసేటువంటి అవకాశం దాని ద్వారా ఉంది. ఈరోజు అది దానికి ఆడవాళ్ళ, మగవాళ్ళ, పిల్లల, పెద్దల అనేది లేకుండా దాన్ని ఎవరు ట్రైనింగ్ తీసుకున్నా కూడా వాళ్ళు అది చేసేటువంటి అవకాశం ఉంటుంది. కలుపు విషయంలో కూడా మన వాళ్ళు కలవడానికి కూడా కూర్చొని కలవలేనటువంటి, ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే ముప్పై నలభై ఏళ్లలోనే మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు అగ్రికల్చర్ కలవడానికి కూడా మరొక మెషిన్ వచ్చింది. ఈ విధంగా ప్రతి దానికి కూడా ఒక్కొక్క మెషిన్ ఈరోజు రావడం వల్ల దాన్ని గవర్నమెంట్ రైతు కొనుక్కోవడానికి మాక్సిమం సబ్సిడీ ఇస్తుంది. Fifty percent, sixty percent, eighty percent అట్లా ఒక్కొక్క వస్తువుని బట్టి వాళ్ళు సబ్సిడీ కూడా ఇస్తా ఉన్నారు. చాలా మంది రైతులు ఇవి కొనడానికి కూడా ముందుకు వస్తా ఉన్నారు. ఈ కొనుక్కోవడం వల్ల కూడా వాళ్ళకి ఏంటంటే మామూలుగా కూలీ వాళ్ళతో ఇవి తప్పకుండా ప్రతి ఒక్క ఎవరైతే రైతులు ఉన్నారో అంటే చిన్న చిన్న ఆసాములు కొనలేరు, పెద్ద పెద్ద భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పనిసరిగా అవసరం పడుతుంది. చిన్న వాళ్ళంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి కొనుక్కుంటే లాభము. మరి అదే అంటే షార్ట్ అంటే మీ ఏరియాని బట్టి కూడా కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీని బట్టి కూడా మీరు కొనుక్కోవచ్చు. చిన్న ఏరియా ఉన్న వాళ్ళకి చిన్న కెపాసిటీ ఉన్నది కొనుక్కోవచ్చు. కాబట్టి ఎట్లున్నా కూడా మీకు ఇది చాలా యూస్ఫుల్. కాబట్టి రైతులందరూ కూడా మీరు శ్రమ తగ్గించుకోవడానికి, టెన్షన్ తగ్గించుకోవడానికి, అదేవిధంగా పెట్టుబడి కూడా తగ్గించుకోవడానికి వీటన్నిటిని కూడా ఉపయోగించుకోవాలి, కొనుక్కోవాలి. ఈ సబ్సిడీ ఉన్నందున మనకి ఇంకా ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి మీరు అందరూ కూడా వీటిని వినియోగించుకోవాలి. ఎక్కువ ప్రొడక్షన్, మనం ఎక్కువ దిగుబడి తీసుకురావాలి. మనం ఇప్పటికే పత్తిలో ముందున్నాము, అదేవిధంగా వరిలో ముందున్నాము. అట్లాగే ప్రతి ఒక్క పంటలో కూడా తెలంగాణ రాష్ట్రము దేశంలోనే ముందుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. దానికి ఈ యొక్క సాధనాలు తప్పకుండా ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ కూడా కొనుక్కొని దీన్ని యూజ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరి ఆ కంపెనీ వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. మరి రైతుల కోసం ఇంత ఇంత మంచి పనిముట్లను కనిపెట్టిన కంపెనీ వాళ్ళని కూడా అప్రిషియేట్ చేస్తూ మరి రైతులను దృష్టిలో పెట్టుకొని వీలున్నంత తక్కువ ధరలో వాళ్ళకి అందించే ప్రయత్నం వాళ్ళు చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.